Zoo! Zoo! We're at the zoo!
Nana, look at the peacocks. Angel, you can go. There is something here.
పడేస్తాడు. నాతో జూ అని చెప్పి వర్కౌట్ చేస్తావా?
సురేషే చూస్తున్నారు ఎక్కువ ఇష్టంగా.
ఒక టైగర్ ఇంకో టైగర్ చూస్తే ఆశ్చర్యపోతావంటే నువ్వు.
Okay guys, are you ready?
Yeah.
Are you excited?
Yeah.
<laughs> You want to know where we are going?
Yeah, we're going to the swimming.
Oh my God. <laughs> Okay, you will know in some time. Okay?
How long is it?
Turn right.
Half an hour.
Let's go
30 minutes. Okay, Angel Bunny?
Okay, let's go swimming.
Okay, Nanama, are you ready?
Ready, bye.
Hi, hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మొమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
2 more minutes.
అబ్బో, వీడు Sun glasses తో రెడీ అయిపోయింది అసలు. నీ చిన్న కూతురు.
నానమ్మ కూడా చూడు, నానమ్మ కూడా.
ఓ, నానమ్మ కూడా సన్ గ్లాసెస్ తో రెడీ అయిపోయారు. రోయ్.
2 more minutes.
నువ్వు నేను నాన్న ఇంకా పెట్టుకోలేదు.
No, 1 more minute. 1 more minute.
మా సన్ Glasses వచ్చేస్తాయి బయటకు వెళ్ళంగానే.
Wait, what?
ఓ, నీకు అవి కదా.
11:32. No, we're here. We're here. We're here.
దో.
We're here. We're here. We're here. We're here. We're here.
Welcome to the
Beach. Nago Park.
Can you guys read what's all written on there?
Read it, read it.
వాళ్ళకి కనబట్లేదురా, మనం కొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది.
Okay.
Can you see the board there?
Beach. Zoo. Zoo. We're at the zoo.
So అదండి సంగతి, అర్థమైపోయింది కదా. మేము పిల్లల్ని తీసుకుని జూకి వచ్చాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము పిల్లల్ని జూకి తీసుకుని వెళ్ళాలని. వాళ్ళు ఎప్పుడు యానిమల్స్ బుక్స్లో చూడటం అండ్ టీవీస్లో చూడటం కానీ లైవ్లో చూడలేదు. ఏంజిల్ అయితే చిన్నప్పుడు దాని 6 months అప్పుడు వెళ్ళాం కానీ దాని తర్వాత ఎప్పుడూ అసలు కుదరలేదు. మొత్తానికైతే టైం దొరికింది. అండ్ వీళ్ళ ఎక్సైట్మెంట్ చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారో.
Are you guys surprised?
Yeah, hold it.
No, I'm not holding it. Do you guys like the surprise?
Yeah, thank you, Daddy.
Okay, now let's go see your friends.
Mama. What?
We have monkeys, we have donkeys, we have giraffes, we have little monkeys, we have naughty monkeys. You're not excited about to see your friends? See, Bunny's friends are also there. Big monkeys, small monkeys. No? Chacha bacha. Okay, let's go.
This is my first time going to a zoo. Second, you mean?
Me too. Hmm?
Second time you mean, Bunny.
Oh, you went to zoo before this?
When I was 6 months. I was not born when you were 6 months.
When did you? You never went to zoo before. Did you guys go with the school?
Only me, only me. Yeah, you went to zoo only. I did not. Because I was born 1 year after you, but you were 6 months that time. I was born 1 year.
Yeah. Yeah, she has a point. Yeah.
చూసారు కదా వాళ్ళ డాడీకి ఎన్ని కబుర్లు చెప్తున్నారో. అండ్ సురేష్ ఎక్కిరిస్తున్నారు అనమాట, మీ ఫ్రెండ్స్ అన్నీ ఉంటాయి అక్కడ, మంకీస్, డాంకీస్, యానిమల్స్ అన్నీ అని చెప్పి. అండ్ ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు. అండ్ యాక్చువల్లీ మేము జూకి తీసుకొస్తున్నామని వాళ్ళకి చెప్పలేదన్నమాట. అన్నీ ప్యాక్ చేసుకుని అయితే రెడీగా వచ్చాము. వాళ్ళు ఏదో స్విమ్మింగ్ ఏరియాకి వెళ్తున్నాము అని అనుకున్నారు, బట్ ఇక్కడికి వచ్చాక ఫుల్ సర్ప్రైజ్ అయ్యారు. ఇక్కడికి వచ్చేటప్పటికే 11:30 అయిపోయింది. సో ఏదైనా క్విక్గా తినేసి బయలుదేరామని చెప్పి జూలోనే ఒక చిన్న రెస్టారెంట్లా ఉంది, అక్కడే కొన్ని బర్గర్స్ తీసుకుని తినేసి ఇంకా అప్పుడు జూ లోపలికి వెళ్ళాము. మనం కార్లో జూ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే మనకి పార్కింగ్ కంటే ముందు ఒక కౌంటర్ ఉంది, అక్కడే టికెట్స్ తీసుకోవాలి. సో అడల్ట్స్కి వచ్చేసి $22 టికెట్ ప్రైస్ అండ్ పిల్లలకి $18, సీనియర్ సిటిజన్స్ అంటే 65+ ఏజ్ ఉన్న వాళ్ళకైతే $20 అనమాట. ఇంక రాగానే ఫస్ట్ అయితే మంకీస్, ఇంకా చిన్న చిన్న యానిమల్స్ లైక్ పిగ్స్ అలాంటివన్నీ ఉన్నాయి. సో అటు సైడ్ తీసుకువెళ్ళాము. ఇవైతే పిల్లలకి కొంచెం తెలిసిన అండ్ ఫ్రెండ్లీ ఫెమిలియర్ యానిమల్స్ కాబట్టి బాగా ఎక్సైట్ అయ్యారు. ఫెదర్స్ ఎక్కువ ఉన్నాయి.
నాటుకోడేమో ఫుల్. ఇట్లాంటివి పెంచుకోవచ్చు కదా 2-3 ఎకరాలు తీసుకుంటే.
Is there any sticker to feed them?
కోళ్ళు ఇంటికి ఎవరైనా వచ్చారంటే కోడి పట్టుకుని వచ్చి
వాటినా
Is there any sticker to feed them?
కోసేసి తాళం వండేస్తుంది.
If there's a sticker, we can feed them.
అది చూడరా.
Is it sleeping?
Sleeping.
I saw it move its head.
Shoe shoe అన్నాడు.
Indian blue peacock. See, that's Indian. They call it in Indian.
Oh, two peacock is
Is there a sticker? There's no sticker.
Nope. Nope. Male Indian blue.
అత్తయ్య పాప ఎందుకు అత్తయ్య?
అమ్మా పులి వస్తుంది నీ మీదకి ఇప్పుడు వెనకాల నుంచి.
ఆ పిల్లలు చూస్తారని.
వెయిట్ చేస్తుంది పొదల్లో. దెబ్బ భయపడిపోతావు.
Did it get outside, Nana?
I don't know.
Careful, Nana, it can attack you. Those are very vicious.
Wait, no, there's no sticker.
No sticker, okay.
Nana, look at the peacocks. Angel, you can go.
Hello.
Now you can go close.
When are they gonna rise their thing?
That only when weather changes.
Yeah, they do that before it rains.
But these are small ones, Tali. They cut them off. Eh? They don't have any others.
Angel, come here. Look this way. There is something here. పిల్లలకి జూ ప్లాన్తో పాటు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది. ఏంజల్ బెస్ట్ ఫ్రెండ్ పిరోష్కా వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో పాటు జూకి వచ్చారు. నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయారు. మేము లండన్లో ఉన్నప్పుడు ఏంజల్ క్లాస్మేట్ అనమాట పిరోష్కా. అప్పటి నుంచి కూడా మంచి ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ ఫ్రీక్వెంట్గా నేను వాళ్ళ మదర్తో మాట్లాడుతూ ఉంటాను. ఇద్దరు మిస్ you cards అని చెప్పి పిక్చర్స్ కూడా పంపించుకుంటూ ఉంటారు. సో వాళ్ళ మదర్ కూడా ఇలా కలుద్దాము, ప్లాన్ చేసుకుందాం, పిల్లలు కూడా సర్ప్రైజ్ అవుతారు కదా అంటే ఒప్పుకున్నారు. సో అందరం కలిసి ఇలా ప్లాన్ చేసామన్నమాట. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అండ్ ఫుల్ ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు.
మన ఇండియాలో వీధి నిండా ఉంటాయి కదా, యాక్చువల్గా ఉంటాయి. ఏం ముళ్ళపంది అది?
We can't feed them the sticker.
Okay, but don't put your hand, okay?
We might die. So be careful, they might.
మధ్యలో మేము ప్లే డేట్స్ కూడా కొన్ని ప్లాన్ చేసుకున్నాము. ఒక 2 months back play date కింద మా ఇంటికి కూడా వచ్చారనమాట. వచ్చి ఒక రోజంతా పిల్లలు చక్కగా ఆడుకుని మంచి టైం స్పెండ్ చేశారు. సో వాళ్ళ మదర్ కూడా చాలా ఫ్రెండ్లీగా మంచిగా మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడు మెసేజెస్ పెడుతూ ఉంటారు. సో లాస్ట్ టైం ప్లే డేట్కి వచ్చారని చెప్పాను కదా, సో లండన్ నుంచి డ్రైవ్ చేసుకుంటూ మా ఇంటికి వచ్చారనమాట. సో చాలామంది వేరే స్కూల్ మారిపోయాక ఇంకా పాత ఫ్రెండ్స్ని కలవరు కదా, బట్ వీళ్ళు మటుకు మాతో ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉన్నారు అండ్ అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ మేము ఒక టైం అనుకుని అందరం ఈ టైంకి జూ దగ్గర కలుద్దాం అనుకున్నాము, బట్ వాళ్ళకి కొంచెం లేట్ అయింది. సో మేము లోపలికి వచ్చేసిన ఒక 10 మినిట్స్కి వాళ్ళు వచ్చారు. సో ఇంక ఇప్పుడు అందరం కలిసి చక్కగా జూ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేస్తాము.
పడేస్తాడు.
ఒక రెస్టారెంట్ ఉందని చెప్పాను కదా జూలో, ఆ రెస్టారెంట్ పక్కనే ఒక చిన్న కౌంటర్ ఉంది. అక్కడ మనకి ఫుడ్ ఇస్తారనమాట యానిమల్స్కి ఫీడ్ చేయడానికి. అండ్ ఆ ఫుడ్ కూడా అన్నిటికీ ఫీడ్ చేయడానికి కుదరదు. అక్కడ యానిమల్ నేమ్స్ రాసుంటాయి కదా, ఆ నేమ్ ప్లేట్స్ మీద ఒక గ్రీన్ కలర్ స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ ఉన్న వాటికి మాత్రమే ఫీడ్ చేయాలి. ఏంజిల్ బన్నీకి చెరొక ప్యాకెట్ ఇచ్చాము, వాళ్ళు చక్కగా యానిమల్స్ అన్నిటికీ ఫీడ్ చేస్తున్నారు. అండ్ అత్తయ్య ఆరవ్ ఒక పార్టీ అనమాట. సో వాళ్ళిద్దరు కూడా కొన్ని కొన్ని యానిమల్స్కి ఫీడ్ చేశారు. మా ఆరవ్ అయితే దగ్గరికి వెళ్లకుండా జస్ట్ అలా విసిరేస్తున్నాడు అనమాట. Says quack quack quack.
Arif, the duck says quack quack. అబ్బా, ఎంత ఆనందిస్తుంది తెలుసా అటు చూసి.
పదండి, let's go. Let's see other animals, okay? Come. ఏం లేదే మా దగ్గర.
పాపం వస్తుంది, మనం ఫుడ్ పెడతామనేమో. Come come Aarav, let's go.
Bye.
Bye duck. బాగుంది ఇక్కడ.
అందరికన్నా రెడీ అయ్యి వచ్చింది మా అమ్మాయి. మిగతా అందరూ నార్మల్గా ఉన్నారు. Oh no, it's
అందరికన్నా మీరే మంచిగా రెడీ అయ్యి వచ్చారంట అత్తయ్య, మీ అబ్బాయి చెప్తున్నాడు.
అవునా? Thank you, thank you నాన్న.
సో ఇలాంటి ప్లేసెస్కి పిల్లలతో రావాలంటే కొంచెం ప్రిపేర్ అయ్యి రావాలి. సో నేను ఖచ్చితంగా అన్నీ ప్యాక్ చేసుకుంటానండి. సో నేను extra pair of clothing pack చేసుకున్నాను, టవల్స్ ప్యాక్ చేసుకున్నాను, అండ్ పిల్లలకి snacks and water bottles pack చేసుకున్నాను. అండ్ అత్తయ్య లాంటి పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎక్కువ దూరం నడవలేరు, మధ్యలో ఎక్కడైనా రెస్ట్ తీసుకోవాలన్నప్పుడు ఒక ఫోల్డబుల్ చైర్ క్యారీ చేసుకుంటే బెటర్. సో మేము కూడా అలాగే ఒక చైర్ తీసుకొచ్చుకున్నాము. అండ్ చూసారు కదా వ్యూ ఎంత బాగుందో, అసలు ఆ డియర్స్ని చూస్తుంటే భలే అనిపించింది. ఇక్కడ రెయిన్ డియర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆ ప్లేస్ చూసారో ఓపెన్గా ఎంత బాగుందో, అసలు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ కొంచెం పెద్ద ఏరియా అండి, నడవడానికి మనకి చాలా టైం పడుతుంది. సో మధ్య మధ్యలో స్టాప్స్ తీసుకుంటూ మా ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ అలా హ్యాపీగా మేము వెళ్తున్నాం అనమాట. అండ్ తిను మోనికా, పిరోష్కా వాళ్ళ మదర్, అండ్ పిరోష్కాతో పాటు వాళ్ళ కజిన్స్ కూడా వచ్చారు.
Food.
No, you can feed them with your hand, Banama. You scared? Careful, don't go too close.
<laughs> He say immediately.
<laughs> Okay. Good job. Angel, you want to try it?
No.
You scared?
I don't want to put my hand. I just want to throw it. You know you need to wash your hands. Don't touch me. Yeah, I want to touch you, of course, though. My mom.
Are వస్తుంద్రే, can you feed it? Nana, see if you can feed it. Huh? Sticker ఉందా చూడరా అమ్మ, స్టిక్కర్ ఉందా దాని మీద? పందెం కోళ్ళు.
Hello. Let's see if there's any like here or anything. What? Hello, animal.
నాన్న careful Banama, no hands.
Can we give food? Can we give food?
No. Yeah, no.
No.
Somebody is feeding them already. See, they have their food.
Oh. The farmers gave the food already?
ఏది ఇదా?
గిన్నెకోడి.
I thought it was going to
hey.
ఇంతవరకు పిల్లలు హ్యాపీగా ఎక్సైటెడ్గానే నడిచారండి. సో ఇప్పటి నుంచి ఇంకా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని అన్నారు. సో అందుకని ఈ వ్యాగన్స్ తీసుకున్నాము. సో ఇక్కడ రెంటల్కి ఈ వ్యాగన్స్ ఇస్తారు. సో వీళ్ళకి తెలిసే ఉంటుంది కదా ఇక్కడికి పిల్లలు వస్తారు, సో పేరెంట్స్కి కష్టంగా ఉంటుందని చెప్పి ఇవి రెంటల్కి ఇస్తారనమాట. సో ఏంజిల్ బన్నీ ఆరో ముగ్గురు కూడా హ్యాపీగా చక్కగా కూర్చున్నారు. బట్ మనకే ఫుల్ వర్కౌట్ అనమాట. సురేషే పాపం చాలా వరకు లాగారండి, నాతో ఎక్సర్సైజ్ చేస్తున్నారా మీరు అని అంటున్నారు. నడు.
నేను నాతో జూ అని చెప్పి వర్కౌట్ చేస్తావా?
అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ప్లేస్ టైగర్ దగ్గరకు వచ్చామండి. అసలు ఈ టైగర్ అయితే భలే అనిపించింది చూడ్డానికి. సో పెద్దగా భలే కూర్చునుంది కూడా.
చూడు అలాగే చూస్తాను చూడవే. అరే see tiger, see tiger, see tiger, hey tiger, big tiger, come come tiger.
Angel Bunny real tiger నాన్న.
అరా వచ్చాడు చూడు, చూడు అలాగే చూస్తాను చూడు. అరే సే హాయ్ టైగర్. సురేష్ చూస్తున్నారు ఎక్కువ ఇష్టంగా.
ఒక టైగర్ ఇంకో టైగర్ని చూస్తే ఆశ్చర్యపోతావంటే నువ్వు?
ఈ డైలాగ్ విన్నారా మీరు? మళ్ళీ చెప్పండి అండి, మళ్ళీ చెప్పండి.
ఆ? ఒక టైగర్ ఇంకో టైగర్ని చూస్తుంది, ఆశ్చర్యపోవడానికి ఏముంది? ఈడు ఎలా బయట ఉన్నాడు అంటుంది అంతే. ఆ? కదా.
అండ్ ఇంకా టైగర్ రెస్ట్ తీసుకుంటుంది. ఏంజిల్ బన్నీ ఆరవ్ అయితే అసలు ఆ కేజ్ దగ్గరికి రాగానే క్వైట్ అయిపోయారు, భయం వేసినట్టుంది. చూడటానికే చాలా ఫెరోషియస్గా ఉంది, పెద్దవాళ్ళకే అమ్మో అనిపిస్తుంది. యానిమల్స్ కేజెస్ బయట నేమ్ ప్లేట్స్ మీద అవి ఎండేంజర్డ్ అంటే అంతరించిపోతున్నాయా లేదా, అండ్ అవి ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఎక్కువ ఎక్కడ ఉంటాయి అని చెప్పి అవన్నీ కూడా నీట్గా రాసున్నాయి. అండ్ ఇప్పుడు కొంచెం పెద్ద యానిమల్స్ దగ్గరకు వచ్చాము. ఆస్ట్రిచెస్ ఉన్నాయి, జీబ్రాస్ ఉన్నాయి, క్యామెల్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా భలే హెల్తీగా ఉన్నాయి.
బాబాయ్ నువ్వు బరువే అమ్మ నేను పట్టు not hand feed అట.
Look at the camel.
Oh
Camel.
camel, camel, hey camel, come come.
అండ్ ఇది వచ్చేసి వైల్డ్ ఫాక్స్ అనమాట. దానికి ఒక పెద్ద కేజ్ ఇచ్చారు. అండ్ వాటర్ చుట్టూ ఒక ల్యాండ్ ఏరియాలో ఉంది. అండ్ ఆ ల్యాండ్ చుట్టూ మనకి ఫెన్సింగ్ వేశారనమాట. సో ఆ వాటర్ చుట్టూ అలా రౌండ్గా తిరుగుతూ ఉంది అది. And next king of the jungle lion దగ్గరకు వచ్చామండి. సో ఎంత ఫెరోషియస్గా ఉందో అసలు. చెప్పాను కదా, యానిమల్స్ అన్ని భలే హెల్తీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
రండి రండి. Come girl.
Ooh.
Oh వా, సో రావే, దగ్గరికి రావే, మా పిల్లలు ఫోటో దిగుతారు. రా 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 రా, కమ్ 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 లైన్. నీళ్ళకి వెళ్ళిపోయింది, డెన్లోకి వెళ్ళిపోయింది.
No, the lion's name is Mufasa. <gasps> Mufasa and Sarbi.
And ఇవి వైట్ లయన్స్, చూసారు ఎంత బాగున్నాయో.
Guys, look.
ఇందాక టైగర్ పడుకుంది కదా, మేము అటువైపు లయన్స్ వైపు వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేప్పటికి లేచి కేజ్ అంతా తిరుగుతుందనమాట. సో పిల్లలు చాలా దగ్గర నుంచి చూశారు అండ్ భలే అనిపించింది. అండ్ కొంచెం భయం కూడా వేసింది, చాలా క్లోజ్గా వచ్చిందనమాట పిల్లలకి. కేజ్ ఉందనుకోండి, అయినా కూడా కొంచెం భయంగా ఉంటుంది కదా.
Let's go, guys.
Say bye.
Say bye to the tiger.
Bye, tiger.
Bye, tiger.
Bye, meow.
Uh-oh. Bye, tiger. Yeah. It's nice we have a cage between each other.
<laughs> Yeah.
Yeah, definitely. So maybe I'm assuming the building right up there behind the shop.
That one?
Yeah, I think that's, yeah, that's the one that what she said.
Oh, that's where it said a gift shop. Okay.
And keep following that and find out, and then we can go to the splash park maybe if you guys want, because it's hot.
తర్వాత ఒక ఏరియాకి వెళ్ళాము. అక్కడ అన్ని రెప్టైల్స్ అండ్ యాంఫిబియన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ అన్ని రకాల జంతువుల ఎగ్స్ని డిస్ప్లే చేశారు. సో ఆస్ట్రిచ్ ఎగ్స్ ఉన్నాయి, అన్నిటికన్నా స్మాల్ ఎగ్ నుంచి బిగ్ ఎగ్ వరకు అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు.
లోపలికి వెళ్ళండి రా. మీ ఫేవరెట్స్ <laughs> ఏం
ఇది గిని
E.
సో ఈ రెప్టైల్స్ అన్నీ కూడా కొంచెం లోపలికి ఉన్నాయి అండ్ నేనైతే వెళ్ళలేదండి, సురేష్ ఇంకా పిల్లలు వెళ్ళారు. సో పర్సనల్లీ నాకు రెప్టైల్స్ అంటే అంత ఇష్టం ఉండదు, ఒక రకమైన వియర్డ్ ఫీలింగ్ ఉంటుంది వాటిని చూస్తే, స్నేక్స్ కానీ ఆ లిజర్డ్స్ కానీ. సో అందుకని నేను వెళ్ళలేదు. సో సురేషే ఇవన్నీ కూడా వెళ్ళి చూసొచ్చారు.
Hey buddy.
ఇప్పుడు హ్యారీ పాటర్లో నేను మాట్లాడితే తలూపుతుంది ఇలాగా.
అదేనా అదే? అబ్బే, ఇది మొగదనుకుంటా, అయితే చెవిటిది అనుకుంటా. కానీ బాగానే ఉందిరా పొడుగ్గా లోపలికి చూడు అసలు వరకు. ఇదే దాని దోస్తుంది. కానీ నిజంగా క్యారెట్ తింటుంది అదే.
That is Mr. Peter Rabbit.
Hey little ones,
Hi, Daddy.
careful.
Bye.
She's coughing. Looks like she's inhaling the food. Okay, did you finish feeding it? Are we done?
The cover's not empty.
Cup is not empty?
Yeah.
Just empty it.
Like just dump it?
Yep. Yeah, good job. Okay, now let's put that in the trash can.
అన్ని యానిమల్స్ చూసేసామండి. అండ్ నెక్స్ట్ పిల్లలకి ప్లే ఏరియా ఉంది, సో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి తీసుకెళ్ళలేదో ఇంకా అంతే సంగతి. సో జూకి ఎంటర్ అవుతూనే ఆ ఏరియా అంతా వాళ్ళు ఒకసారి చెక్ చేసి అక్కడికి వెళ్దాము అయిపోయాక అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. సో ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్లీ నేనైతే స్ప్లాష్ ప్యాడ్ వద్దనే అనుకున్నానండి, పిల్లలకి అనవసరంగా జలుబు చేస్తుందేమో ఎందుకు అని అనుకున్నాను. బట్ సురేష్ అయితే అబ్బా పర్వాలేదులే ఆడుకొని, వాళ్ళని ఇంత దూరం తీసుకొచ్చి ఆడుకొనివా అని చెప్పారు. సో ఇంకా వాళ్ళ డాడీ ఓకే అనేసరికి ఇద్దరు ఫుల్ ఇంకా ఎంజాయ్ చేసుకున్నారు. సో వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా తీసుకువెళ్ళాను. చూసారు కదా, ఇలా కొన్ని ప్లేసెస్లో పిల్లల కోసం స్ప్లాష్ ప్యాడ్స్ ఉంటాయి, ఇలా వాటర్ పడుతూ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే. దాని తర్వాత ఇక్కడ ఒక జిప్ లైన్ కూడా ఉంది పిల్లల కోసం. అదైతే ఎంతసేపు ఆడుకున్నారో, పదనమ్మ వెళ్ళిపోదాము క్లోజింగ్ టైం అయిపోతుందంటే వద్దు వద్దు అని చెప్పి అక్కడే ఉన్నారు. సో యాక్చువల్లీ బన్నీ ఎంజాయ్ చేస్తుంది, ఏంజల్ కొంచెం భయపడుతుంది అని అనుకున్నాం, కానీ ఏంజల్ కూడా బన్నీతో పాటు ఈక్వల్గా ఫుల్ ఎంజాయ్ చేసింది.
ఏంటి? I'll help you, Nana. Yeah. Who's that inside? Who is it? Who is it?
Yeah.
The little ostrich.
I found you guys.
No, you cannot get.
This is a nice hide and seek place, right?
Yes.
We're still staying here.
Ice creams. I didn't hear that before. Angel and Bunny, come on. Ice creams?
Ice cream!
Ice cream, you scream?
You see? We all scream for ice cream!
ఫైనల్గా ఐస్ క్రీమ్ టైం అనమాట. పిల్లలకి ఐస్ క్రీమ్ అంటే ఫుల్ ఇష్టం ఉంటుంది కదా, సో అందరూ చక్కగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేశారు. అండ్ మేము కూడా కూర్చుని మంచి టైం స్పెండ్ చేశాము. అండ్ క్లోజింగ్ టైం దగ్గరకు వచ్చేసింది అనమాట. సో అందరం ఇంకా గుడ్ బైస్ చెప్పుకున్నాము. మళ్ళీ త్వరలోనే మళ్ళీ కలుద్దామని అనుకున్నాము. అండ్ మా ఏంజిల్ అయితే ఏడ్చేసిందండి, వాళ్ళ ఫ్రెండ్ మిస్ అవుతుంది కదా, అప్పుడే అయిపోయింది మమ్మీ, అప్పుడే వెళ్ళిపోతున్నామా అని చెప్పి చాలా ఫీల్ అయింది. సో కొంచెం చాలా సెంటిమెంటల్ ఏంజిల్ అయితే. సో మేము ఓదార్చడానికి చాలా టైం పట్టేసింది. అయినా కూడా మళ్ళీ కలుస్తామమ్మా అని చెప్పి ఇంకా బాయ్ బాయ్ చెప్పేశాము. సో ఎలా అనిపించిందండి ఈ వ్లాగ్? మీకు నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.